కేసీఆర్ సిట్ విచారణకు హాజరై చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి అన్నారు రాజన్న జిల్లా మండల కేంద్రంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు గత ప్రభుత్వ హయాంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న కేసీఆర్ కుటుంబ సభ్యుల రాజకీయ సినీ హీరోయిన్ల ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంతో ఇబ్బందులను సృష్టించి ఇబ్బందులకు గురిచేసిన కేసీఆర్ సిట్ విచారణకు హాజరై తన నిజాయితీ నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు విచారణకు హాజరవ్వాల్సింది పోయి సీఎం దృష్టి బొమ్మల దగ్ధానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపు నిపట్టాన్ని తీవ్రంగా ఖండించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఉప సర్పంచులు మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొడ్డ ప్రభాకర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి ముకుందరెడ్డి తదితరులు పాల్గొన్నారు చందుర్తి మండలంలోని అనేక గ్రామాలలో టిఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను దహనం చేయడాన్ని నిరసిస్తూ మేము ఈరోజు సనుల గ్రామ సనుడ అదేవిధంగా దేవతండాకు చెందినటువంటి ఇక్కడ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క దిష్టి బొమ్మను చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది మీరు ఈరోజు సిట్ విచారణకు కేసీఆర్ను పిలిస్తే ఎందుకు మీకు ఇంత గుంజుకుంటున్నారని మేము ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం నిజంగా మీరు సిట్ విచారణకు హాజరై మీ యొక్క మంచితనాన్ని మీరు నిరూపించుకోవాల్సి పోయి మీరు భార్యాభర్తల టెలిఫోన్లను అదేవిధంగా ఇంట్లో అల్లుడి బిడ్డ సంబంధించినటువంటి సిట్ విచారణకు హాజరై వారి యొక్క అక్కడ జరుగుతున్నటువంటి ఏం జరుగుతుందో తెలియకుండా బయటకు వచ్చి మేమేదో అయితే హీరో లేక పూజలిస్తూ బయటకు వస్తున్నటువంటి దాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా శిక్షకు అర్హులే అని చెప్పి తెలియస్తూ రోజు మేము ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఈ యొక్క తండా గ్రామానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియస్తూ రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారికి తగిన గుణపాఠం దగిన రోజుల్లోనే తెలియజేస్తున్న తెలియస్తూ ఈ కార్యక్రమం పాల్పంచుకున్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియస్తాము బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కేసీఆర్ను మరి సిట్టు విచారణకు మరి ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కేసీఆర్ గారికి మరి సిట్టు నోటీసులు ఇచ్చి ఈరోజు విచారణకు వెలిసిన సందర్భంలో మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం దాన్ని మేము చంద్రుతి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరూ నాయకులందరం కలిసి మరి బీఆర్ఎస్ పార్టీ యొక్క దిష్టి బొమ్మను ఈరోజు దహనం చేయడం జరిగింది మరి ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా మరి కేసీఆర్ కుటుంబం కేసీఆర్ చేసినటువంటి తప్పులను మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎత్తి చూపినప్పుడు కేసీఆర్ గారి కుమార్తె అయినటువంటి కవిత గారే మరి మా నాన్న చేసింది తప్పు అని మా అన్న చేసింది తప్పు అని చెప్పేసి మీడియా ముఖంగా చెప్తున్నప్పుడు కూడా వాళ్లకు విచక్షణ లేకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా ఈరోజు దిష్టి బొమ్మను దహనం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ చందూర్తి మండల కాంగ్రెస్ పక్షాన మరి వారి యొక్క పార్టీ యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ అని అన్నప్పుడు మరి తెలంగాణ పైన ఉన్నటువంటి వీళ్ళ ప్రేమను మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి అని ఉన్నప్పుడు మరి బీఆర్ఎస్గా మార్చుకున్నప్పుడే వాళ్లకు తెలంగాణ ప్రజలకు తెలంగాణకు వాళ్లకు పేగుబంధం తెగిపోయిందన్న సంగతి మరి వారు గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దేవంతండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి దృష్టిబొమ్మను దగ్గుపందేశానికి మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజుల సిట్టు సిట్టు దర్యాప్తు కోసం కోర్టు సమన్వతే దాన్ని తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించి ఖండిస్తే కోర్టుల ముందు న్యాయంగా పోరాటం చేయాల్సిన వాళ్ళు ఈ ధర్నాలకు దీనికి కాంగ్రెస్ పార్టీ భయపడేది లేదు కాబట్టి మీరు మిగమైన పద్ధతి మార్చుకోండి మార్చుకొని మీరు ప్రభుత్వం మీ కోర్టులో ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి కోర్టు ప్రకారం మీ న్యాయంగా గెలిచి మీరు మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీరు నిజ నిజార్థాలను తెలుసుకొని తెలుసుకోవాల్సిందే కోరుచున్నాను